ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ సెకండ్, టైం ఎనిమిది తొమ్మిది నిమిషాలు అవుతుంది. ఇక్కడైతే లాగిన్ అవ్వదు, సో జోన్లోకి వెళ్ళి లాగిన్ చేద్దాం. స్లాట్స్ అయితే అన్నీ బుక్ చేసేసుకున్నా, ముందే బుక్ చేసుకున్నా. నిన్న కూడా బుక్ చేసింటి అన్నీ, బట్ అయినా సెవెన్ ఏడు ఇరవైకి ఏడు ఇరవై ఎనిమిదికి ఆర్డర్ అది డ్యూటీ లాగౌట్ చేసిండు, స్లాట్ బుక్ చేసుకోలేమని చెప్పి. ఇక నేను ఆల్రెడీ అన్నీ బుక్ చేసేసుకుంటా. డైలీ మార్నింగ్ నేను స్లాట్స్ అన్నీ బుక్ చేసుకున్న తర్వాతనే బయటికి వెళ్తా. ప్రతి స్లాట్ బుక్ చేసుకుంటాను నైట్ టూ వరకు. అయినా డ్యూటీ లాగౌట్ చేసిండు నిన్న, స్లాట్స్ బుక్ చేసుకోలేదని. అంత ఆగమాగం చేస్తాడు. ఇన్సెంటివ్ అయితే వచ్చింది నిన్న, రాదనుకున్నా, జస్ట్ వన్ మినిట్ దగ్గర వచ్చేసింది. లక్ బాగుంది కాబట్టి. సరే వెళ్ళిపోదాం జోన్లోకి. ఇది కీ వంకగా అయిపోయింది. ఇది నిన్న ఏమైందంటే ఒక బైక్ కూడా వచ్చింది, సడన్గా వచ్చిండు, నాకు కనిపి కనిపించకుండా సడన్గా వచ్చిండు. రప్పమని వెళ్ళి నూకేసిన, దానివల్ల ఇది క్రాస్ అయిపోయింది. ఏమైందో ఇది తాళం పెట్టేది లోపలికి వెళ్ళిపోయింది. వచ్చేసింది first order, thirty one rupees పంచకట్టు దోశ. Accept. రోజు వీడికేంటి ఫస్ట్ ఆర్డర్లు పంచకట్టే పడతాయి రెండు మూడు అనుకుంటున్నారా? పొద్దు పొద్దున నేను లాగిన్ చేసేది ఈడ పర్వత్ నగర్ సిగ్నల్ దగ్గర. ఈడికొచ్చి లాగిన్ చేసినప్పుడు ఈడ ఎక్కువ ఆర్డర్లు ఉండేదంటే పంచకట్టు దోశలోనే. సో అవే పడతాయి ఫస్ట్ రెండు మూడు ఆర్డర్లు కంటిన్యూగా దగ్గర దగ్గర. రెడీ ఉంది ఆర్డర్, పోయి పికప్ చేసుకోవడమే. One eight confirm. ఎక్కడ ఇవ్వాలి? త్రీ రోజా త్రీ రోజా త్రీ రోజా ఇది ఎట్లా ఉంది మావా, గుర్తొస్తలేదు, చూసుకుంటే అయిపోతుందిగా. రైట్, మెడికల్ హాస్పిటల్ పక్కన వెళ్దాం. ఏంటి పొద్దు పొద్దున అలా కాకలు పంచకట్టు కాడికి వచ్చారు, మామూలు వసూలు చేయనికేనా? సెకండ్ ఆర్డర్ వచ్చేసింది కంచి కేఫ్లో పికప్ చేసుకొని ఏడయ్యాలి, జూబ్లీ హిల్స్ జర్నలిస్ట్ కాలనీలో ఇవ్వాలి. యాక్సెప్ట్. యాభై ఏడు రూపాయలు వేసిండు, పదిహేను రూపాయలు సర్జ్. యాక్సెప్ట్ యాక్సెప్ట్ పోదాం. ఓడి అమ్మ, నేను ఆల్రెడీ వచ్చి పది నిమిషాలు అయిపోతుంది, ఇంకా పది నిమిషాలు వెయిట్ చేయాలంటే ఆర్డర్కి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్కి వస్తుందంట. ఇప్పుడు ఎయిట్ ఫార్టీ సెవెన్ అవుతుంది. ఇక్కడ నేను వచ్చి నైన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అయిపోయింది. ఏమున్నాయి అసలు? గీ పొంగల్, రెండు గీ పొంగల్ ఉన్నాయి. గైట్కి ఇంతసేపు. అమ్మ రెడీ వచ్చేసింది మామ, తెస్తున్నట్టున్నాడు కాక. ఆర్డర్ అయితే వచ్చేసింది మనకి. రెండు గీ పొంగల్కి మూడు వందల నలభై ఏడు అంట.
ముప్పై మూడు ఇట్లూరులో పికప్ చేసుకోవాలి, కావేరీ హిల్స్లో ఇవ్వాలి. యాక్సెప్ట్. రెడీ లేదు, ఇది పోయే వరకు రెడీ వస్తే బాగుండే. Thank you. ఈ ఆర్డర్ వచ్చేసి పంచకట్టు దోశ నుంచి బ్యాచ్ ఆర్డర్ పడ్డది మామ. కస్టమర్ కాల్ చేసి ఫస్ట్ నా ఆర్డర్ తెచ్చేయండి అని అంటాడు. అలా ఎలా ఇవ్వడానికి వస్తుంది చూపిస్తాను నేను ఇప్పుడు. ఈ రెండు బ్యాచ్ ఆర్డర్లు అనుకోండి. ఫస్ట్ ఆర్డర్ ఇవ్వాలి నేను, నాకు రెండు ఆర్డర్లు ఉన్నాయి ఇప్పుడు. ఒకటి ఎక్కడ ఇవ్వాలి, రెండు ఒకటే దగ్గర ఇవ్వాలి లొకేషన్లో. ఓకే పర్లేదు, రెండు ఒకటే దగ్గర ఇవ్వాలి. కానీ ఫస్ట్ మెరీనా స్కైస్, ఓహో ఫస్ట్ మెరీనా స్కైస్, ఇంకోటి కూడా మెరీనా స్కైస్ అనుకుంటా, రెండు సేమ్ లొకేషన్ ఉన్నట్టుంది. సర్లే వెళ్ళిపోదాం, నేను పక్క వేరే వేరే అనుకున్నా. రెండు లొకేషన్స్ ఏం ఒకటే దగ్గర చూపిస్తుంది, కాకపోతే బ్లాక్ వేరే వేరే ఉండొచ్చు, అది వేరే బ్లాక్ ఇది వేరే బ్లాక్ ఉండొచ్చు. ఓకే వెళ్ళిపోదాం ఇంకా. ఓడి అమ్మ, ఈ ఆర్డర్ ఏంటి ఇలా పడింది? రెయిన్బో ఇస్ట్లో రెండు ఆర్డర్లు, అది రెయిన్బో ఇస్ట్ అంటున్నా, మెరీనా స్కైస్లో రెండు ఆర్డర్లు డెలివరీ చేసిన తర్వాత స్వీట్స్ డ్యూడ్ అంట ఇక్కడ నుంచి పడింది. నేను మెరీనా స్కైస్లో ఉన్నా. ఇది ఏడా మాదాపూర్లో పికప్ చేసుకొని ఏడికి ఏడా ఇది షేక్పేట, నార్సింగి, పుప్పలగూడ, పుప్పలగూడ పడ్డది. One fifteen rupees. Return earning లేదు, ఏం లేదు. సర్లే యాక్సెప్టింగా. వచ్చేసాం మామ పికప్ లొకేషన్కి. ఎక్కడుంది ఈడ స్వీట్స్ డ్యూడ్? యా ఇదే స్వీట్స్ డ్యూడ్. వచ్చేసాం పికప్కి.
रेडी हो रहा है।
ఈ ఐటమ్ చూడండి మామ, Nellore malai kaja five hundred grams three, Nellore malai kaja one K G one. ఇదేదో సేమ్ ఐటమే కదా, మొత్తం రెండు కిలోలన్నర ఒకటే దాంట్లో బుక్ చేయొచ్చుగా. అది five hundred grams five hundred grams three, మళ్ళీ వన్ కేజీ ఒకటి, ఇట్లా ఇట్లా ఆర్డర్ పెట్టడం ఎందుకు? రెండు రెండు కే రెండు కేజీ కేజీ రెండు, ఒకటి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా ఆర్డర్ పెట్టొచ్చుగా. ఓకే అదే ఓడి అమ్మ, ఓకే
पिकअप हो गया।
వీళ్ళ దగ్గర ఐటమ్స్ లేనట్టున్నాయి, ఇవి బయట నుంచి తెప్పించారు. ర్యాపిడో అయినా ఆయన ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండో ర్యాపిడోలో వచ్చింది ఆర్డర్, ర్యాపిడోలో తెప్పించారు. నేను తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో దగ్గర ఇవ్వాలి ఆర్డర్. ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇది? అమ్మా అర్ధ గంట పడుతుందా బాబు, పదకొండు కిలోమీటర్లు. ఏడా? Oh my god, oh my god, oh my god. Narsingi, Neknampur, నెక్నంపూర్లో ఇయ్యాలి. అమ్మా సావేపా.
లాంగ్ లాంగ్ పడితే ఏం కాదు పడితే, కానీ కొన్ని కొన్నిసార్లు బాగా అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఎందుకో తెలియదు చిరాకేస్తుంది లాంగ్ ఆర్డర్లు పడితే. లొకేషన్కి అయితే వచ్చేసాం మామ, స్కైలా యాపిల్. ఇక్కడ ఎంట్రీ చేయించుకొని లోపలికి వెళ్ళిపోవాలి. O T P five zero five zero one
Five zero five zero one
five zero one seven three six. ఈ బ్లాక్ ఈ బ్లాక్ ఈ బ్లాక్ ఇక్కడనే ఉంది. ఈ బ్లాక్ దీంట్లో ఫిఫ్త్ ఫ్లోర్ వెళ్ళాలి మనం. Five zero seven five zero four five zero five five zero seven completed. One twenty one rupees వచ్చినాయి. ఓ రిటర్న్ ఎర్నింగ్ ఉంది మామ, ఫార్టీ రూపీస్ లేదనుకున్నా, ఫార్టీ రూపీస్ ఉందిగా రిటర్న్ ఎర్నింగ్. నాకు రిటర్న్ ఎర్నింగ్ నలభై రూపాయలు ఇవ్వాలి. ఆ ఆ నలభై రూపాయలకి బదులు నలభై ఏడు రూపాయలు ఆర్డర్ వేసి వేసిండు. ఇప్పుడు ఎంత నాకు వచ్చేది ఈ ఆర్డర్కి ఏడు రూపాయలు మాత్రమే. ఎంత నాలుగున్నర కిలోమీటర్లు ఉంది. నలభై నావే, నాకు ఎట్లా వస్తాయి? వాడు ఆర్డర్ వేసినా వచ్చే వస్తుండే, వేయకపోయినా వస్తుండే. ఇప్పుడు ఆర్డర్ వేసిండు, నలభై రూపాయలు స్విగ్గీ వాడికి లాభం. ఓ my God, వేసాడు మాము ఆర్డరు. ఆరికో కేఫ్ నుంచి కోకా పెట్టేశాడు. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, దాంట్లో ఫిఫ్టీ సర్జ్ ఉంది, నలభై రిటర్న్ ఎర్నింగ్. అటు ఇటు రెండు వందల ఆర్డర్ అయితే పడ్డది, రెండు వందల పైననే. యాక్సెప్ట్. పోయేద్దాం. ఎంత పదహారు పదిహేడు కిలోమీటర్లు ఉంది, పోయేద్దాం. అరికో కేఫ్ నుంచి ఏడుంది ఇది? ఓ my God, ఇది పికప్ చేసుకోవడానికే ఎన్ని కిలోమీటర్లు? నాలుగు కిలోమీటర్లు ఉంది పికప్పే. సరే వెళ్దాం. మనం జూబ్లీహిల్స్లో తిరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద కార్లలో అమ్మాయిలు మంచిగా కనిపిస్తారు డ్రైవ్ చేసుకుంటూ. వాళ్ళని చూసుకుంటూ మనం డ్రైవ్ చేసినాం అనుకో, అంతే, ముందర పోయో వెనక పోయో నూకేస్తాం. సో జూబ్లీహిల్స్లో డ్రైవ్ చేసేటప్పుడు అమ్మాయిలను చూడకండి, చూడ్డానికి కిరా కనిపిస్తారు పోరీలు. వాళ్ళని చూసుకుంటూ పోయినాం అనుకో, మనం ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉండదు, డైరెక్ట్ పైకే వెళ్తాం అనమాట. ఆరికో ఎక్కడుంది? ఇక్కడుంది. గాడికి ఇదర్లాగానా ఇదర్లాగానా సబ్వేలానే ఉందా ఇది? కానీ సబ్వే అలాగా ఇది అలాగా అనుకున్నా. సబ్వేలా రెడీ ఉందా? యా రెడీ ఉంది మా అమ్మ.
Pickup pickup pickup. Okay, ఇది వచ్చేసి ప్రిస్టేజ్ ట్రంకిల్ కోకాపేటలో ఇవ్వాలి. మనకి ఏడు నుంచి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? థర్టీన్ కిలోమీటర్స్, అంటే వన్ కిలోమీటర్ ఎక్స్ట్రానే ఉంది. మనకు ఫస్ట్ స్టార్టింగ్ సిక్స్టీన్ చూపించింది కదా, ఇప్పుడు సిక్స్టీన్ కంటే ఎక్కువ అవుతుంది అనమాట. Twenty four minutes, half an hour అవుతుంది ఇంకా డెలివరీ చేసేవరకు. సరే, ఓటీపీ గీటీపీ ఏమి ఇవ్వలేరా? ఓకే, సామ్నే లేవు పోయి. Eight one four two zero,
ये चेक कर लीजिए। Flat number
flat number twenty two three two.
twenty two three two.
Order అయితే డెలివరీ చేసేసాం. వన్ సెవెంటీ ఫైవ్ వచ్చినాయి. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే ఆ ఫార్టీ రూపీస్ కూడా వస్తాయి. ఇప్పటిదాకా థర్టీన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అని సెవెన్ అవర్స్ ఫార్టీ మినిట్స్ లాగిన్లో ఉన్నా. బీ వన్ కదా, B one. Twenty two orders complete అయినాయి. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది, త్రీ ఫిఫ్టీ సిక్స్. అమ్మ ప్రేమ చూడండి మావా, వెనకాల పిల్లని కూర్చోబెట్టింది. ఆ పాప ఎక్కడ కింద పడిపోతుందని చెప్పి ఒక టవల్ తీసుకొని టవల్ మొత్తం నడుము చుట్టూ కట్టేసి పాప గట్టి కట్టేసింది కింద పడిపోకుండా. అట్లుంటుంది అమ్మ ప్రేమ. మరి మళ్ళీ చెక్ చేసుకుంటుంది నిద్రపోతుందా ఏం చేస్తుంది. విల్లా ట్వెల్వ్, విల్లా ట్వెల్వ్ ఏడుంది, మూడు పద్నాలుగు. యా రైట్, ఇదే. కస్టమర్లు ఇస్తే మనం ఈ నోటు తీసుకుంటాం, మళ్ళీ కస్టమర్లకు ఇస్తే తీసుకోరు. ఈ నోటుకి ఏమైంది, బాగానే ఉంది మొత్తము. కస్టమర్కి ఇస్తే ఇది చెల్లుతుందా చెల్లదు అని తీసుకోవట్లే. సర్లే.
Four zero three.
Pay हाँ हाँ बॉक्स में रखना। ఓకే ठीक है, हाँ रख दिया. ఈ సండే వస్తే ఇదే దమ్దమ్. చాలా ఏరియాలలో సండే మార్కెట్ ఉంటుంది. మొత్తం రోడ్లన్నీ జామ్ చేస్తారు, జామ్ జామ్ అయిపోతుంది. ఇప్పుడే ఇంకా స్టార్టింగే, ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా ఫుల్ అయిపోతుంది. Thank you. వాయమ్మో, ఈ సండే వచ్చిందంటే చాలు ఏఎంబి మాల్ దగ్గర నైట్ ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. వేరే ఏ మాల్స్ దగ్గర కాదు, ఎందుకంటే రోడ్ కొంచెం పెద్ద ఉంటుంది కాబట్టి. ఈడ మాత్రం ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ఆటోలు మొత్తం రోడ్డు పైనే ఆగుతాయి, క్యాబ్లు రోడ్డు పైనే ఆగుతాయి ముందల. దానివల్ల మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ అయిపోతుంది. మన ఆర్డర్లు అయితే పికప్ చేసేసుకున్నాం, అలా ట్రాఫిక్ దాటి పోవాలి, ఇప్పుడు అటే పోవాలి. సండే ఈ టైంలో ఇటు పడరాదు, ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది అంతా.
One zero six. Hello, bell కొట్టొద్దన్నారు, ఇక్కడ పెట్టేసిమన్నారు. సో అక్కడ పెట్టి ఫోటో తీసుకొని పోదాం. Right, thirty four orders complete అయిపోయాయి మామ. టైం ఎనిమిదిన్నర కూడా కాలేదు. థర్టీ ఫోర్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా లెవెన్ దాకా ఉండాలి మనం. రెండు వేల తొంభై ఒక్క రూపాయలు అయినాయి. థర్టీ ఫోర్ ఆర్డర్స్ పన్నెండు గంటలు డ్యూటీ అయిపోయింది. ఇప్పుడు థర్టీ ఫైవ్ కూడా పడ్డది. రాయలసీమ రుచులు యాక్సెప్ట్. అమౌంట్ చూపి అమౌంట్ చూపిస్తలేదు. యాభై తొమ్మిది యాక్సెప్ట్. ఇంకా టైంపాస్ చేయాలి, మెల్లగా కొట్టుకోవాలి. సర్జ్ బాగానే ఉంది, ఆర్డర్లు పడితే పడేదాకా కొట్టుకుంటూనే ఉండాలి. ఇంకా సర్జ్ అయితే బాగానే ఉందిగా. సరే, మొత్తం అయిపోయాక అమౌంట్ చూపిస్తా. ఈ ఆర్డర్కి నేను పికప్ చేసుకోవడానికి గచ్చిబౌలి నుంచి వచ్చిన మావా, అంతా మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు, మూడున్నర కిలోమీటర్లు అనుకోండి. గచ్చిబౌలి నుంచి ఇక్కడ రోస్ట్ దగ్గరకు వచ్చిన పికప్ చేసుకోవడానికి. ఈ నుంచి పికప్ నేను ఏదో గచ్చ మళ్ళీ ఆర్డర్ డెలివరీ ఇవ్వాల్సింది గచ్చిబౌలిలా అని చూపించింది లొకేషన్ నాకు. ఈ ఐఎస్బి దగ్గర అట్లా చూపించింది లొకేషన్ నాకు. డెబ్బై రూపాయలని ఉంటే యాక్సెప్ట్ చేసిన. యాక్సెప్ట్ చేసినాక ఇక్కడికి వచ్చినాక పికప్ చేసుకున్నాక చూస్తే my home విహాంగా చూపిస్తుంది లొకేషన్. నేను ఆ గచ్చిబౌలి నుంచి ఈడికి వచ్చి మైండ్ స్పేస్కి ఈడ పికప్ చేసుకొని మళ్ళీ my home విహాంగా పోవాలి, దానికి డెబ్బై రూపాయల. అందుకే టికెట్ రైట్ చేసిన. వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడతలేరు. సార్, ఈ ఆర్డర్ మొత్తం ఎన్ని కిలోమీటర్స్ ఉంది sir total pickup and delivery? Hello, pick pickup ఎన్ని కిలోమీటర్లు వచ్చాను నేను ఇక్కడికి రెస్టారెంట్ దగ్గరికి? ఓకే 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 నేను చెప్తాను. Pickup three point three kilometres వచ్చాను. డెలివరీ ఇప్పుడు ఎయిట్ పాయింట్ సిక్స్ కిలోమీటర్సా? నాకు అమౌంట్ ఎంత ఇచ్చారు మొత్తం ఈ దానికి డెలివరీ ఈ ఆర్డర్కి? కాదు సార్, ఇప్పుడు లెవెన్ కిలోమీటర్స్ అవుతుంది, సెవెంటీ రూపీస్ ఇచ్చారు. రిటర్న్ ఎర్నింగ్ కూడా లేదు. జోన్ బయట నుంచి పికప్ చేసుకోవడానికి వచ్చా, మళ్ళీ జోన్ బయటకే వేసారు ఈ order. Eleven kilometres seventy rupees ఉంది, దాంట్లో సర్జే నాకు థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. నా ఆర్డర్లో ఇష్యూ ఇదే అని చెప్తున్నా కదా, నాకు అమౌంట్ తక్కువ ఇచ్చారు దీనికి. మళ్ళీ జో జోన్ బయటకు పంపించారు, జోన్ బయట రిటర్న్ ఎర్నింగ్ కూడా పెట్టలేదు దీనికి. ఓకే.
ఓకే, ఆర్డర్ క్యాన్సిల్ చేస్తున్నారంట. ఇది క్యాన్సిల్ చేస్తే నాకే మంచిదిగా అయిపోయింది, క్యాన్సల్ రిటర్న్. ఓకే, ఈయనే పికప్ చేసుకున్నా, ఈయనే రిటర్న్. Ten rupees. Okay పర్లేదు. ఎంత డెలివరీ డెలివరీ ఛార్జెస్ ఏమొచ్చినాయా? పర్లేదు. నేను ఇక్కడ నుంచి అసలు ఒక రెస్టారెంట్ దగ్గర నుంచి వన్ కిలోమీటర్ కూడా కదలలేదు, క్యాన్సిల్ అయిపోయింది. వన్ కిలోమీటర్ కాదు, ముందరనే ఉన్నా, క్యాన్సిల్ అయిపోయింది. రిటర్న్ ఆర్డర్ రిటర్న్ ఆర్డర్ కూడా పడ్డది. సో మనకు ఏం చేయకుండానే seventy rupees plus ten rupees eighty rupees వచ్చినాయి. నాకు అమౌంట్ మంచిగా ఇచ్చింటే నేను పోయేవాడిని, డెలివరీ చేసేవాడిని. అమౌంట్ తక్కువ ఇచ్చాడు, సో నేను ఎందుకు పోతా? నాకు అమౌంట్ తక్కువ ఇచ్చినప్పుడు అమౌంట్ తక్కువ ఇచ్చినప్పుడు నేను ఎందుకు పోతా? వాడికే లాస్. ఇప్పుడు నేను ఇక్కడే పికప్ చేసుకున్నా, ఇక్కడే కూర్చున్నా, సో ఆర్డర్ ఇచ్చేస్తున్నా, ఇంకేంటి? రైట్, మనకు ఆర్డర్ రిజెక్ట్ అవ్వట్లేదు, ఏమీ పడలేదు, అమౌంట్ అయితే వచ్చేసినాయి మనకి ఎటు పోకుండా. చల్, ఈ ఆర్డర్ చూడండి, మొత్తం పికప్ డెలివరీ కలిపి మూడు కిలోమీటర్లు కూడా లేదు, దీనికే ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. అలాంటిది నేను టెన్ లెవెన్ కిలోమీటర్స్, ఆ లెవెన్ కిలోమీటర్స్ ఆర్డర్కి సెవెంటీ రూపీస్ ఇస్తాడా? అందుకే రిజ్ ఏమంటారు, రిజ్ క్యాన్సిల్ చేయమని చెప్పేస్తే మనకు పైసలు వచ్చేసినాయి. ఇంకేం ఇట్లా చేయాలి కొడుకుకి. ఇప్పుడు ఆర్డర్ వేరే డెలివరీ బాయ్కి వేసి ఉంటాడు, వానికి ఎంత వచ్చింటే వానికి ఎంత ఇచ్చిండు అమౌంట్. ఆ డెలివరీ బాయ్ వచ్చింటే అడుగుతుంటే ఎంత ఇచ్చిండు అనేది, కానీ రాలేడుగా, ఏడున్నాడు అతని. ఓకే మామ, డ్యూటీ అయిపోయింది. టెన్ ఫార్టీ వన్ డెలివరీ కొట్టేసి డ్యూటీ లాగిన్ లాగౌట్ చేసేద్దాం. First of all close, logout, offline. Okay, ఇప్పటిదాకా అమౌంట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు అయింది. ప్లస్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల నాలుగు వందల రెండు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు అవుతుందా? రెండు వేల నాలుగు వందల నాలుగు ప్లస్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు ఈరోజు ఎర్నింగ్ మావా. దీంట్లో నా బైక్ సేవింగ్స్ థౌజండ్. ఈ రోజుతో ఎంత డే ట్వెల్వ్ కదా, ట్వెల్వ్ హండ్రెడ్ అయినాయి. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ అంటారు, ట్వెల్వ్ థౌసండ్ అయినాయి. ఈరోజు పద్నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు లాగిన్లో ఉన్నా, ముప్పై ఏడు ఆర్డర్లు డెలివరీ చేసిన. పెట్రోల్ అయితే ఒక ఫోర్ హండ్రెడ్ పెట్రోల్ పోయింది ఈరోజు. ఇంకా అమౌంట్ అయ్యేది మొత్తం త్రీ థౌజండ్ అయ్యేది, బట్ నేనే మధ్యలో కొంచెం టైం వేస్ట్ చేసా అటు ఇటు. అంటే ఎయిట్ థర్టీకే ఏమంటారు ఎయిట్ థర్టీకే టార్గెట్ అయిపోయింది. ఎయిట్ థర్టీకి టార్గెట్ అయిపోయిన తర్వాత కొంచెం టైం వేస్ట్ చేశాను నేనే, స్లోగా డెలివరీ చేసిన ఆర్డర్లు, అందుకని అమౌంట్ తక్కువైంది. లేదంటే త్రీ థౌజండ్ అయిపోయేది ఈరోజు.
ఓకే గైస్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి. అంటే నేను ఎప్పుడైనా వర్క్కి వెళ్ళినప్పుడు ఇన్స్టాలో అప్డేట్స్ ఇస్తుంటా, మీరేమో యూట్యూబ్లో చూసి ఇది వర్క్ చేయట్లేదు, అది చేయట్లేదు, అది అనుకుంటారు. కానీ నేను ఇన్స్టాలో అప్డేట్స్ ఇస్తుంటా ఎప్పటికప్పుడు, ఎందుకు చేయట్లేదు అది అని. సో ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టాలో కూడా సేమ్ ఉంటుంది, రోడ్ ట్రావెలర్ Pasula Mahesh Yadav అని. సో ఓకే గైస్, మరి గుడ్ నైట్, బాయ్.